ఒక తప్పుకు పరిష్కారం సారీనా, ప్రాయశ్చితమా? వారికి ఎందరినో ఎంత బాధ పెట్టి ఆ ఫ్యామిలీని ఎంతో క్షోభకు గురి చేసి రెండు అక్షరాల సారీ చెప్పేస్తే వారు సంతోషంగా ఎగురుతారా? అసలు ఈ ఈ సిద్ధాంతం ఎప్పుడు వదులుతుంది? నేను కూడా వెళ్ళి రోడ్డు మీద అందరినీ తిట్టేసి కొట్టి ఆ తర్వాత సారీ అంటాను. ప్రాయశ్చితానికి అక్కడ ఎవరో పోయి మా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మెట్లేదో క్లీన్ చేశారట, ప్రాయశ్చితము తప్పు జరిగిపోయిందని. అట్లా మీరు ఏదో చే ఏం చేయబోతున్నారు? రెండు పదాలు చెప్పేసి ఇంట్లో కూర్చొని సరిపోతుందా? అసలు ఎంత ఘోరం అంటే, అసలు సైకాలజీలో ఒక వర్డ్ ఉందండి, ఐడెంటిటీ క్రైసిస్. తన పేరు పలువురు పలు రకాలుగా వాడుకుంటూ ఉండాలని కొందరు మీన్ మైండెడ్ యాక్టివిటీస్ చేస్తుంటారు. అందులో ఇదొకటి. ఈ రకంగా మొత్తం ఆంధ్రప్రదేశే కాదు, ప్రతి తెలుగువారు నా పేరు కొండ సురేఖ అంటే తెలిసిపోతుందని చేశారేమో. అది విరుగుడు కాదు. దాన్ని ఇంకొక రకంగా తీసుకుంటే మీ పరిస్థితి ఏంటి? ఓ పని చేయండి, రాజీనామా చేసి కాషాయ వస్త్రాలు వేసి తపస్సు చేసుకోండి. నేను చేసిన తప్పుకు దేవుడా నన్ను క్షమించు అని. లేదా ఆ ఇంటికి వెళ్ళి మొత్తం శుభ్రపరిచి వాళ్ళ దగ్గర క్షమాపణ కోరండి. నేను చాలా తప్పు చేశాను, రాజీనామా చేసిన తర్వాత అప్పుడు చాలామంది భయపడతారు, ఇక మీట మేము ఇలాంటి కామెంట్స్ ఎవరి మీద చేయకూడదని. అలా మీరు చేస్తే తప్పుడు అప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కొండ సురేఖ గారు చిన్న తప్పు చేసి దాని ప్రాయశ్చితం కోసం ఇంత పెద్ద యాక్టివిటీ చేశారంట అని జీవితాంతం వాళ్ళకు రుణపడి నిన్ను రుణపడి ఉంటారు. అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న ఆ తరుణంలో ఈ ఉత్సవాలలో మీరు చేసిన ఈ ఈ కామెంట్ ఆ కుటుంబంపై ఎంతవరకు సబబు? వెళ్ళండి, క్షమ రాజీనామా చేయండి, ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరండి. అప్పుడే కొంతవరకు మీ మీద సింపతి వస్తుంది. అంతేగాని అనేక శాపనార్థాలు గురవుతారు మీరు, మీ కుటుంబం. ఒకసారి ఆలోచించండి, మీ కుటుంబంపై ఎవరైనా ఇలాంటి కామెంట్ చేస్తే మీ అనుయాయులు, మిమ్మల్ని ఫాలో ఫాలో చేసేవాళ్ళు సంతోషిస్తారా? మీ కోడళ్ళు, మీ కూతుర్లు మీ గురించి తప్పు కదా. ఇంత తప్పు చేసి రెండు పదాలు సారీ అని చెప్పేస్తా అని మీరు అనుకోవడం ఎంతవరకు సబబు? కాబట్టి ఇంత ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు చేయాల్సింది సారీ కాదు, రాజీనామా చేసి డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాషాయ వస్త్రాలు ధరించి తపస్సు చేయండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరండి. అప్పుడు మీ పట్ల గౌరవం పెరుగుతుంది.